1000 మొక్కలు పెట్టి ఉంటే 30,000 ఆకులతోనే వచ్చేస్తాయి. కానీ ఏమంటారంటే మాకు అలవాటు ఉంది పత్తిది, మా తాత ముత్తాత పత్తి పెట్టారు. అరే బాబా, తాత ముత్తాతకి తెలివి లేదు, వేరే దిక్కు లేదు కాబట్టి పత్తి వేశారు. మీకు తెలివి వచ్చింది, పథకాలు ఉన్నాయి కదా, మీరు పెట్టుబడి ఏదైనా పెడతారో 6 నెలల్లో ఉపాధి హామీ ద్వారా మీకు వాపసు వస్తుంది. మీరు ఈ ఫర్టిలైజర్ విత్తనాల దుకాణాలకి ఏం అప్పులు తీసుకునే అవసరం లేదు.
అండి ఒకసారి మీటింగ్ పెట్టియండి, అందరు రైతులు వస్తారు, అప్పుడు అర్థమైందండి.
చలో పెడదాం పెడదాం పెడదాం, సులానగర్లోనే పెడదాం.
మనంతా లేబరే కదండి. ఒకసారి పెట్టియండి.
మా మ్యాంగో తోట.
దాంట్లో కూడా వేస్తున్నారు సార్. మ్యాంగో పెట్టండి, చలో మంచిది, దాంట్లో కూడా వేసేయచ్చు.
మునగ ఇచ్చి వస్తా అంటే కొద్దిగా ఇది అయిపోయిన తర్వాత వేస్తా అన్నారు.
అవన్నీ అయిపోయిన తర్వాత ఎంత దానికి ఖర్చు ఎంత అవుతుంది? ఏదో
దాంట్లో కూడా మధ్య మధ్యలో మునగ మొక్కలు పెట్టేద్దామని.
పెట్టండి పెట్టండి, మీకు అది ఎక్కువ ఖర్చు ఏం కాదు కదా. ఈ ఆఫ్రికాలో అయితే చనిపోవు అని వాళ్ళు విపరీతంగా ఇది ములక్కాయ నాటేస్తున్నారు. మన దగ్గర అయితే ఓ కోతులు వస్తాయి, ఈ బర్రె వచ్చి తినేస్తుంది, తింటే తినని ఏముంది, కాయలు అయితే వస్తాయి కదా. కాయలు తింటాయా గేదెలు?
తినవండి.
తినవు, దాన్ని అది మనుషులే తినేది కదా. సో ధైర్యంగా మీరు పెట్టేయండి, ఏం కాదు దాన్ని. ఓకే చలో రైట్. సో ఆ గడ్డపారలు నేను తెప్పిస్తాను, కొంచెం సమయం ఇవ్వండి. గడ్డపార ఇప్పిస్తాను రేపు.
గడ్డపారలు అస్సలు లేవు సార్, 2 సంవత్సరాలు అవుతుంది. ఇక మా సొంతమే తెచ్చి చేసుకుంటున్నాం సార్.
ఇంకా వచ్చేస్తే తొందరగా అవుతుందా?
అండి
ఇంకా గడ్డపార తెప్పిస్తే తొందరగా అవుతుందా?
లఖన్, ఫోన్లు బాగా వస్తున్నాయి.
కొంతమంది తక్కువ ఉండి మొలలు లేక కొంచెం అట్లా ఆడు. ఏం పుట్టింది.